ప్రతిధ్వనికి స్వాగతం. రోజు రోజుకి హోరాహోరీగా మారుతున్నాయి అగ్రరాజ్యం అమెరికా అధ్యక్ష ఎన్నికలు. ఒకవైపు మాజీ అధ్యక్షుడు ట్రంప్, మరొక వైపు ప్రస్తుత అధ్యక్షుడి వారసురాలుగా కమలా హారిస్. ఒకరిపై ఒకరికి ఆరోపణలు, ప్రత్యారోపణలు, మాటల తూటాలు ఒకవైపు, మరొక వైపు మారుతున్నటువంటి లీడ్సే దీనికి ప్రధానమైన కారణం. నవంబర్ ఐదు ఎన్నికల సమయం దగ్గరకు వస్తున్న కొద్దీ ఇరువైపుల నుంచి ప్రచారాన్ని పీక్స్కు చేర్చాయి. ఒకరు చివరి దశలో తమ ఆధిపత్యాన్ని పెంచుకోవడానికి, పైచేయి సాధించడానికి చివరి అస్త్రశస్త్రాలన్నీ బయటకు తీస్తాయి. అయితే ఆ సగటు అమెరికా ఓటర్ ఏమి ఆలోచిస్తున్నాడు, అక్కడ ఉన్నటువంటి ఎవరికి ఎక్కువ అవకాశాలున్నాయి, అదేవిధంగా ఎవరు గెలిస్తే ఇండియాకు ఎక్కువ లాభం ఉంటుంది, ఈ అంశాలపై ప్రతిధ్వనిలో చర్చిద్దాం. చర్చలో పాల్గొంటున్న వారు సంజయ్ పులిపాక గారు, పొలిటియో రీసెర్చ్ ఫౌండేషన్ చైర్మన్, అదేవిధంగా గతంలో ఢిల్లీ పాలసీ గ్రూప్లో పనిచేశారు. అదేవిధంగా Indian Council for Research on International Economic Relations senior కన్సల్టెంట్గా కూడా పనిచేశారు. విదేశాంగ విధానం, ప్రజాస్వామ్యంలో సంబంధించిన అనేక అంశాలపై సుదీర్ఘమైన అనుభవం ఉంది. అదేవిధంగా ప్రొఫెసర్ మోహన్ వెనిగల్ల గారు అమెరికాలో చాలా కాలంగా స్థిరపడ్డారు.
నమస్తే.
అక్కడ జార్జ్ మాసన్ యూనివర్సిటీలో సీనియర్ ప్రొఫెసర్గా ఉన్నారు. అక్కడ ఉన్నటువంటి పరిస్థితులు, రాజకీయ అంశాలపైన పూర్తి అనుభవం, అవగాహన ఉంది. ఓకే సంజయ్ గారు, నువ్వా నేనా అన్నట్టుగా సాగుతుంది. అనూహ్యమైన ఘటనలు, అనుకోని పరిణామాలన్నీ కూడా రోజు రోజుకు జరుగుతున్నాయి. ఇప్పుడున్న పరిస్థితుల్లో ఎవరికి ఎక్కువ అవకాశం ఉంటుంది సార్? రిపబ్లికన్లు, డెమోక్రటిక్ల మధ్య ఉన్నటువంటి పరిస్థితులు ఏంటి? అదేవిధంగా ఎక్కువగా ఉన్నటువంటి అవకాశాలు, సమీకరణలు ఎలా ఉన్నాయి సార్?
ముందుగా ప్రతిధ్వని ప్రోగ్రామ్కి నన్ను ఇన్వైట్ చేసినందుకు thanks అండి. రాజకీయాల్లో a week is a long time in politics అంటారు. ఒక వారం చాలా రోజులు రాజకీయాల్లో అనూహ్యమైన పరిణామాలు వస్తూ ఉంటాయి కొద్ది రోజుల్లోనే. అలాంటిది యుఎస్ ప్రెసిడెన్షియల్ ఎలక్షన్స్ అన్నవి నవంబర్ ఫిఫ్త్లో జరుగుతాయి. సో ఇంకా కొద్ది సమయం ఉంది కాబట్టి ఎన్నో అనూహ్య పరిణామాలు చేసుకునే అవకాశం ఉంది. ఇప్పటి వరకు జరిగిన సంఘటనలు చూస్తే ప్రెసిడెంట్ బైడెన్ పోటీలో ఉన్నంత వరకు President Trump, former President Trump ఆధిక్యతలో ఉన్నారండి. వీరి వివిధ సర్వేలలో ఆయన ముందంజలో ఉన్నట్టు చెప్పారు. కాకపోతే ఎప్పుడైతే ప్రెసిడెంట్ బై బైడెన్ పోటీ నుంచి తొలగిపోయారో, కమలా హ్యారిస్ని నామినేట్ చేయటం జరిగిందో అప్పటి నుంచి కమలా హ్యారిస్ స్వల్ప ఆధిక్యతలో ఉన్నట్టు వివిధ సర్వేలు చెప్తున్నాయండి. అయితే ఈ స్వల్ప ఆధిక్యత కేవలం టూ పర్సెంట్ త్రీ పర్సెంట్ అని కొంతమంది, కాదు ఫోర్ పర్సెంట్ ఫైవ్ పర్సెంట్ అని చెప్తున్నారు. కానీ ఆధిక్యత మాత్రం డబుల్ పర్సంటేజెస్లో లేదండి. ఇంకో విషయం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే మొన్నటిదాకా ఇండిపెండెంట్ క్యాండిడేట్గా రాబర్ట్ కెనడీ, జూనియర్ పోటీలో ఉన్నారండి. ఆయన జాన్ ఎఫ్ కెనడీ తమ్ముడు కొడుకు. ఆయనకి మూడు నాలుగు పర్సెంట్ ఓట్ షేర్ ఉందన్నారు, కొంతమంది నాలుగైదు పర్సెంట్ ఉందన్నారండి. ఆయన పోటీ నుంచి విరమించుకుని ప్రెసిడెంట్ ట్రంప్కి మద్దతు పలికారండి. సో మద్దతు పలికిన తర్వాత ఈ సర్వేల్లో ఎవరు ముందున్నారు, ఎవరు వెనుకున్నారు అని ఇంకా కొత్త సర్వేలు రాలేదండి. సో దాన్ని బట్టి ఇప్పటికిప్పుడు చూస్తే కనుక పోటీ మాత్రం హోరాహోరీగా ఉంది. కమలా హ్యారిస్ కొద్దిగా ముందుగా ఉన్నట్టు ఎందుకు అనిపిస్తుందంటే ఆవిడ కొద్దిగా కొత్తగా వచ్చారు పోటీలోకి, కొద్దిగా హనీమూన్ పీరియడ్ అంటారు కదా, అది నడుస్తుంది. తర్వాత మొన్నే డెమోక్రటిక్ కన్వెన్షన్ నిన్నే ముగిసింది కదా, నిన్న మొన్న ముగిసింది, దాంతో కూడా కొద్దిగా వేవ్ నడుస్తుందండి.
ఓకే మోహన్ గారు, సార్ అన్నట్టుగా అంటే మొదట అంటే జూన్లో డిబేట్లో ట్రంప్ పై చేయి, ఆ తర్వాత హత్యాయత్నం, ఆ సందర్భంలో సర్వేలన్నీ ట్రంప్కి అనుకూలంగా ఉన్నట్టుగానే చెప్పాయి.
కాకపోతే అవును.
ఆ తర్వాత ఇటీవల సర్వేలన్నీ కూడా మళ్ళీ కొంత కమలా హారిస్ వైపు ఉన్నట్టుగా చెప్తుంది. ఆ షిఫ్ట్కు గల కారణాలు ఏంటి? అది కంటిన్యూ అయ్యే అవకాశం ఉందా?
Thanks for inviting me అండి. దిస్ ఒక కొత్త అనుభవం నాకు ఇది. ట్రంప్ పైచేయి అన్నది ఒక రకమైన అపోహ. డిబేట్లో ట్రంప్ పైచేయి అన్నది ఒక ఒక రకమైన అపోహ. రెండు కారణాలు ఏంటంటే, మొదటిది, మొట్టమొదటిగా టీవీలో డిబేట్ నిర్వహించడం జరిగింది ఎప్పుడంటే Nixon versus John F Kennedy పంతొమ్మిది వందల అరవైలో జరిగింది అది. అప్పటి నుంచి ఇప్పటి వరకు జరిగిన అన్ని డిబేట్లలో టూ వర్స్ట్ పెర్ఫార్మెన్సెస్ ఎవరి అంటే, మొదటిది బైడెన్ది, రెండోది మొన్న ట్రంప్ది. సో అతను పై చేయి అనేది లేదు, అది ఒక అపోహ. ఎన్పిఆర్ వాళ్ళు చెప్పినది ఏంటంటే నూట అరవై రెండు అబద్ధాలు చెప్పాడు అందులో, అది జరిగింది అక్కడ. కానీ బైడెన్ ఎంత దారుణంగా పెర్ఫామ్ చేశారు అందులో, అందువల్ల అతనికి అతని మీద ఒత్తిడి తీసుకురావడం, నాన్సీ పెలోసి వీళ్ళంతా ఒత్తిడి తీసుకొచ్చి చివరికి అతను తప్పుకునేలా చేయటం. ఆ తప్పుకోవటం కూడా ఒక మాస్టర్ స్ట్రోక్ అంటారు. అది రిపబ్లికన్ కన్వెన్షన్ అయిన తర్వాత అది గురువారం నాడు అయిపోయింది, ట్రంప్ అంగీకరించాడు. ఆ ఆదివారం నాడు బైడెన్ తప్పుకున్నాడు. అప్పటి నుంచి కమలా హ్యారిస్ ఉధృతంగా పెరుగుతూ వచ్చింది. మరొక విషయం ఏంటంటే, ఆ హత్యా ప్రయత్నం అనేది ఒక యాస్ట్రిక్స్ అంటారు, అది జరిగింది. దానికి అనుకున్నంత సానుభూతి ఆ ఒక్కరోజు కూడా రాలేదు. అది ఆ సర్వేల్లో ట్రంప్ హెచ్చుదగ్గ మరీ ఎక్కువగా ఏం రాలేదు, కానీ బైడెన్ పడటం వల్ల ట్రంప్ పెరిగినట్టుగా కనిపించింది. ఇంకొక విషయం ఏంటంటే, రామ్నీ నలభై ఏడు శాతం ఓటుతో ఓడిపోయాడు, కానీ ట్రంప్ నలభై ఆరు శాతం ఓటుతో రెండు వేల పదహారులో గెలిచాడు. కారణం ఏంటంటే ఎలక్టోరల్ కాలేజ్. సో దానివల్ల ఈ బ్యాలెన్స్ ఎలా ఉంటుంది ఏమిటనేది ఇప్పుడే చెప్పలేము. ప్రస్తుతం వారు అన్నట్టు కమలా హ్యారిస్ మాత్రం ఆ మొమెంటం అంటారు చూసారా, అది ఆవిడ ఆవిడ వెనక ఉంది.
ఓకే ఓకే సంజయ్ సార్, అసలు అమెరికాలో అంటే ఓటర్లను ప్రభావితం చేసే అంశాలు ఏంటి సార్? అంటే ఏ అంశాల ఆధారంగా అక్కడ ఓటరు ఒక నిర్ణయాలను తీసుకుంటారు సార్?
ఈ మధ్యకాలంలో I mean election ఎలక్షన్స్కి అంశాలు మారుతూ ఉంటాయండి. ఈ మధ్యకాలంలో కొన్ని అంశాలలో ముఖ్యమైనది సామాజిక సోషల్ ఇష్యూ. సామాజికంగా తీసుకుంటే విమెన్ రైట్స్ మీద చాలా డిస్కషన్ నడుస్తుందండి. అబార్షన్ రైట్స్ మీద సుప్రీంకోర్టు ఒక తీర్పు ఇవ్వటం జరిగింది. దాన్ని సమర్థిస్తూ డొనాల్డ్ ట్రంప్ అబార్షన్ రైట్స్ అన్నవి కేవలం ఆ రాష్ట్రాల్లో చూసుకోవాలి, కేంద్ర ప్రభుత్వం దానిలో జోక్యం చేసుకోకూడదని చెప్పడం జరిగింది. అలానే ఆర్థికంగా తీసుకుంటే ఈ మధ్యకాలంలో ఇన్ఫ్లేషన్ మీద చాలా చర్చ నడుస్తుందండి. గత రెండు మూడు సంవత్సరాలుగా అమెరికాలో ఇన్ఫ్లేషన్ ఎక్కువ ఉంది. దానికి కమలా హ్యారిసే కారణం, because Biden vice ప్రెసిడెంట్గా ఉంది కాబట్టి మీ ప్రభుత్వాలే కారణం అని డొనాల్డ్ ట్రంప్ చెప్పడం జరుగుతుందండి. అలా కాకుండా కమలా హ్యారిస్ వాళ్ళు ఏమంటున్నారంటే ఆర్థిక రంగంలో మేము చాలా ఇన్ఫ్రాస్ట్రక్చర్కి ఈ మధ్యకాలంలో చాలా డబ్బులు ఇవ్వటం జరిగింది, అలానే స్టూడెంట్ లోన్స్ని తీసేయటం జరిగింది. ఈ అంశాల మీద వాళ్ళు ముందుకెళ్తున్నారండి. అలానే క్రైమ్, లా అండ్ ఆర్డర్ విషయంలో డొనాల్డ్ ట్రంప్ అంటాడు, ఆయన అంటారు పోలీసులకి మనం అధిక నిధులు ఇవ్వాలి, క్రైమ్ పైన గట్టి చర్యలు తీసుకోవాలి, మనం అవినీతి మిగతా ఎటువంటి సమాజంలో ఎటువంటి క్రైమ్ జరగకుండా ఉండాలంటే తీవ్రమైన చర్యలు తీసుకోవాలని. కమలా హ్యారిస్ లాంటి వాళ్ళు అనేది ఏంటంటే ఈ క్రైమ్ని మనం చూసుకునేప్పుడు రూట్ కాజెస్, ఎందువల్ల సమాజంలో క్రైమ్ వస్తుంది, దాన్ని ఎలా హ్యాండిల్ చేయాలి అని వాళ్ళు చెప్పడం జరుగుతుందండి. అలానే ఆఖరిగా మనం ఫారెన్ పాలసీ విషయం తీసుకుంటే చాలా వైవిధ్యమైనటువంటి పాలసీస్ కనపడతాయండి వీళ్ళిద్దరి మధ్య. ఉదాహరణకి ట్రంప్ అంటాడు యుక్రెయిన్ రష్యా కాన్ఫ్లిక్ట్ యుద్ధం అయితే జరుగుతోందో దానిలో మనకి పెద్దగా ఒరిగేదేమీ లేదు, అసలు యుద్ధం అసలు పోటీ జరుగుతోంది చైనాతో, దీని మీద మనం ఫోకస్ చేయాలి అని చెప్పడం జరుగుతుందండి. జేడీ వ్యాన్స్ వీళ్ళంతా కూడా దాని మీద మాట్లాడటం జరుగుతుంది.
సో సో వీరు చెప్తున్నటువంటి ఈ జాతీయ అంతర్జాతీయ అంశాల ఆధారంగానే ఓటరు నిర్ణయాలు తీసుకుంటాడా, లేక ఇంకా ఏదైనా ప్రభావితం చేస్తుంటాడా?
అంటే స్థానికంగా ఉన్నటువంటి రాజకీయ పరిస్థితులు కూడా ప్రభావం చేస్తాయండి. ఇందాక వారు చెప్పినట్టు స్వింగ్ స్టేట్స్ అని ఉంటాయి. ఎలక్టోరల్ కాలేజ్ ఉండటం వల్ల కొన్ని స్వింగ్ స్టేట్స్ అని ఉంటాయి, లైక్ ఆరిజోనా కానీ, నెవాడా కానీ, లేదా ఈ మధ్యకాలంలో విస్కాన్సిన్, మిచిగన్, పెన్సిల్వేనియా ఇలాంటి స్వింగ్ స్టేట్స్. ఈ స్వింగ్ స్టేట్స్లో స్థానికంగా ఉన్నటువంటి రాజకీయ అంశాలు చాలా ప్రభావితం చేస్తాయండి. ఉదాహరణకి ఆరిజోనాలో మెక్సికో నుంచి వలస వస్తున్నటువంటి ఇమిగ్రెంట్స్ లేదా వలసవాదులు కానివ్వండి, వాళ్ళని ఏమన్నా ఇమిగ్రెంట్స్ అనండి, వాళ్ళ ప్రభావం సమాజం మీద ఎలా ఉంది అన్న దాని మీద చర్చ నడుస్తుందండి.
ఓకే.
అలానే మీరు జార్జియాకు వెళ్తే బ్లాక్ లైవ్స్ మ్యాటర్ మూవ్మెంట్ అక్కడ చాలా గట్టిగా నడిచిందండి. అంటే ఆఫ్రికన్ అమెరికన్స్, ఆఫ్రికా సంతతికి చెందినటువంటి అమెరికన్స్ వాళ్ళ హక్కుల మీద అక్కడ మూవ్మెంట్ బాగా ప్రబలంగా కనపడింది. సో అటువంటి అంశాలు వస్తాయి. అలానే ఆఖరిగా పెన్సిల్వేనియా తీసుకుంటే మీరు పెన్సిల్వేనియాలోనే డొనాల్డ్ ట్రంప్ మీద హత్యాయత్నం జరిగిందండి.
ఓకే.
అదేమన్నా ఉంటుందా లేదా వారు చెప్పినట్టు ఎలక్షన్ టైంకి దాని గురించి జనాలు పెద్దగా పట్టించుకోరా, అది వేచి చూడాల్సిన అంశాలండి.
చూడాలి. ఓకే మోహన్ గారు, ఏదేమైనా అమెరికా అధ్యక్ష ఎన్నికల ప్రచారం అనేది ప్రపంచవ్యాప్తంగా కూడా కొంచెం ఒక మోడల్గా తీసుకుంటారు, ముఖ్యంగా మనలాంటి దేశాల్లో. అయితే అక్కడ దేశ సమస్యలపైన, దేశ అంతర్గత విషయాలు, అదేవిధంగా సార్ అన్నట్టు విదేశాంగ విషయాలపైన ఒక డిబేట్ చేస్తూ దాన్ని ఒక ఆధారంగా. కానీ ఇటీవల పరిస్థితి చూస్తే కొంత వేరే తీరు కనిపిస్తుంది. ఒకరికొకరు తిట్టిపోసుకోవడం, వ్యక్తిగత విమర్శలు కూడా కనిపిస్తున్నాయి. అంటే అక్కడ పరిస్థితి మారిందా, అసలు ఏంటి సార్ కారణం?
పరిస్థితి మారింది, అది నిస్సందేహంగా పరిస్థితి మారింది. ఇంకొకటి ఏంటంటే ఒకరినొకరు అనే దానికంటే ఒక వర్గం వాళ్ళు, అంటే రిపబ్లికన్ పార్టీ వాళ్ళు చేసేది చాలా అధికం. నాకు దగ్గర డేటా లేదు కానీ చెప్పాలంటే తొంభై శాతం చేసేది రిపబ్లికన్ పార్టీ వాళ్ళు. అది ట్రంప్ రంగంలో ప్రవేశించినప్పుడు. ఇంకొక విషయం ఏంటంటే ఒక రకమైన నేమ్ కాలింగ్ అనేది ఎప్పటి నుంచో ఉంది. మనకి పాత పురాణ సినిమాల్లో చెప్తూ ఉంటాం చూసారు, ఏదో శ్రీకృష్ణ పాండ్యంలో అనుకుంటా, కారు కూయరు కూతలు కూయకమో మదాంద ఇట్లాంటి ట్రాష్ టాక్ అంటారు, అలాంటిది ఉంది. కానీ ఈ చాలా జుగుప్సాకరమైన భాష తీసుకొచ్చింది ట్రంప్. అది కొనసాగిస్తున్నారు కొందరు కాంగ్రెస్ ఇదంతా. కానీ ఈ అంతర్జాతీయ సమస్యలకు వచ్చేసరికి భారతదేశానికి దీనివల్ల ఏంటి అనేది వేచి చూడాల్సిందే. కొందరు అంటారు Kamala Harris she not favourable to India అంటారు. అది నేను I I have to wait and see on on that one. ఈ అందులో ఇంకొక విషయం వచ్చింది ఏంటంటే ఇంతకు ముందు లేనిది, ఒబామాకు ముందు లేనిది రెండు వచ్చాయి. ఒకటి ఒబామా రావడంతో జాతి వివక్ష. ఒబామా నల్లజాతీయుడు, సో అతనికి అసలు అమెరికాలోనే పుట్టలేదని తీసుకొచ్చిన వ్యక్తి ట్రంప్. ఆ పుకారుకి ఇది ప్రాణం ఇచ్చింది, ప్రాణవాయువు ఇచ్చింది ట్రంప్. ఆ తర్వాత హిలరీ క్లింటన్ వచ్చినప్పుడు స్త్రీ ద్వేషం. ఈ రెండు ఒక అంశాలుగా మారినాయి ఈ ఈ రాజకీయాలలో. అది వ్యక్తి వ్యక్తి దూషణ మరి అది వేరే వైపు.
ఇది జరుగుతుంది ఇక్కడ.
అదే మీరు అన్నట్టు ఆ జా అక్కడ ఉన్నటువంటి స్థానిక సమస్యలు లేక విదేశాంగ విధానం అంటే ఒక మెచ్యూరిటీ ఓటర్స్ కాబట్టి వీటిని కాకుండా ఇప్పుడు మారుతున్న ఈ ప్రచార శైలిని అంటే పరస్పర విమర్శలు, వ్యక్తిగతంగా ఉన్నటువంటి అధ్యక్ష బరిలో ఉన్నటువంటి అభ్యర్థుల బలహీనతలని ఈ ప్రచారాన్ని ఓటర్లు అసలు ఎలా తీసుకుంటున్నారు, రిసీవ్ చేసుకుంటున్నారు?
ఇప్పుడు ఇప్పుడు చూస్తున్న గాలిని బట్టి నాకు అనిపించేది ఏంటంటే ప్రజలు విసిగిపోయారు, ఆ రకం రాజకీయాలతో విసిగిపోయారు. ఈ కమలా హ్యారిస్ ఆవిడ స్పీచ్ మీరు వింటే ఆవిడ చాలా హై రోడ్ తీసుకుంది, ఆవిడ చాలా ఉన్నతంగా ఇచ్చింది. అంటే ట్రంప్ని తిట్టడం అయితే జరిగింది, కానీ వ్యక్తి దూషణలు చేయలేదు. అతని అతని పాలసీలు వాటి గురించి మాత్రమే. ఉదాహరణకి ప్రాజెక్ట్ ట్వంటీ ఫైవ్ అని ఒకటి నడుస్తుంది అక్కడ, అది హిట్లర్ మైన్ కాంఫ్తో పోలుస్తున్నారు. అది అంటే ట్రంప్ మళ్ళీ అధికారంలోకి వస్తే వాళ్ళు అమలు పరిచే పథకాలన్నీ అందులో రాసి పెట్టారు. తొమ్మిది వందల పేజీల పైన పథకం అది. సో దానితో రిపబ్లికన్ పార్టీ మీద కొంత ఏవగింపు పెరిగింది ప్రజలతో. ఎందుకంటే అందులో స్త్రీలను సెకండ్ క్లాస్ సిటిజన్స్గా ట్రీట్ చేసే విధానంగా కొన్ని చాప్టర్లు ఉన్నాయి. ఇది జరుగుతున్నది అక్కడ.
ఓకే ఓకే సంజయ్ గారు, అంటే ఇప్పుడు డెమోక్రాట్స్ కానీ అటు రిపబ్లికన్స్ కానీ ప్రధాన ఎజెండా ఏంటి సార్? ఏ అంశాలతో ప్రజల వద్దకు వెళ్తున్నాయి, వాటి నుంచి ప్రజల నుంచి వస్తున్నటువంటి స్పందన ఏ పార్టీకి ఎలాంటి స్పందన వస్తుంది సార్?
అంటే ప్రతి ఎన్నికలలో అండి, రాజకీయాల్లో ఎన్నికల్లో చూసుకుంటే ఒక ఎమోషనల్ మెసేజ్ ఇవ్వాలి అని అన్ని పార్టీలు ప్రయత్నం జరుగుతుందండి. మీరు వేరు వేరు అంశాలు మాట్లాడినా ఒక ఎమోషనల్గా ఒక కామన్ థీమ్ ఉండాలి అని. ఇప్పుడు మీరు ఒబామా తీసుకుంటే హోప్ అనే ఎమోషనల్ థీమ్ మీద నడిపారు. ఇదే కనుక మీరు కమలా హ్యారిస్ ఈ మధ్యకాలంలో ఆవిడ డెమోక్రటిక్ నేషనల్ కన్వెన్షన్లో కానీ వాటిల్లో కానీ జాయ్ అంటే ఆనందం, రాజకీయాల్లో పాల్గొనటం అన్నది ఒక ఆనందమైన ప్రక్రియ, దీనిలో పాల్గొని మీరు ఆనందించండి, ఇది మన దేశం మార్పు కోసం చేస్తున్నటువంటి కృషి కాబట్టి ఎంతో ఆనందంగా చేయాలి అని ఆవిడ ముందుకెళ్తున్నారు. అదే కనుక మీరు ఇందులో ఏమిటంటే రాజకీయం, వారు చెప్పినట్టు ట్రంప్ అందరినీ దూషిస్తాడు. సో అటువంటి దూషితం ఎంతో వైలెంట్ రాజకీయానికి వ్యతిరేకంగా మేము ఎంతో రాజకీయం ఆనందమైనటువంటి ప్రక్రియగా ముందుకు నడపాలని ప్రయత్నిస్తున్నామని చెప్పడం జరుగుతుంది. అదే మీరు కనుక ట్రంప్ తీసుకుంటే, ఒకప్పుడు మనం చాలా పెద్ద దేశము, దేశాల్లోనే అన్నిటికంటే అగ్రగమైనటువంటి దేశము ఇది. ఈ మధ్యకాలంలో మనం ప్రపంచంలో మన అందరూ తక్కువగా చూడటం మొదలెట్టారు. మేక్ అమెరికా గ్రేట్ అగైన్ అంటే ఒక గర్వం, ఒక గౌరవం దేశం పట్ల ఉండాలి అన్నది ఆయన అండర్లయింగ్ థీమ్ అండి. సో ఈ రెండు థీమ్స్ కింద నేను ఇందాక చెప్పినట్టు whether it is crime, whether it is science and tech, అదే కనుక ఇప్పుడు ఆర్థిక రంగంలో తీసుకుంటే మనం అమెరికాని మళ్ళీ అగ్రగామి దేశంగా చేయాలి అంటే, మేక్ అమెరికా గ్రేట్ అగైన్ చేయాలి అంటే ఆర్థికంగా మనం స్థానికంగా ఉన్నటువంటి కంపెనీలకి ట్యాక్స్ రిబేట్స్ ఇవ్వాలి, వాళ్ళు వ్యాపారం చేసుకోవటానికి సరళీకృతమైన విధానాలు ఇంకా అవలంబించాలి అని వాళ్ళు చెప్పడం జరుగుతుంది.
ఓకే మోహన్ గారు, అంటే ఈసారి ఎన్నికల్లో ఇండియన్ ఇండియన్స్ పైన కూడా చాలా దృష్టి ఎక్కువగా కనిపిస్తుంది. అక్కడ ఉన్నటువంటి పోటీలో ఉన్న వారిలో భారత మూలాలు ఉన్న వారు కూడా ఎక్కువ కనిపిస్తున్నారు కాబట్టి అయితే ఒకప్పుడు మనం అంటే ఇప్పటికీ ఉప ఒక ఉద్యోగం కోసం ఉపాధి కోసం వెళ్తుంటారు ఇండియన్స్ అనే పరిస్థితి నుంచి అక్కడ ఇంత చర్చనీయాంశంగా మారే విధంగా ఏ విధంగా ఎదగగలరు? అక్కడ అంటే ఎక్కువ చర్చ అక్కడ అమెరికాలో ఏ విధంగా జరుగుతుంది సార్ ఇండియా పైన?
మోస్ట్లీ పాజిటివ్ అనే చెప్పుకోవచ్చు అండి. నేను గమనించింది ఏంటంటే భారతదేశం నుంచి వెళ్ళింది దాదాపు నైన్టీన్ సిక్స్టీస్లో అనుకుంటా మొదలైంది. విద్యా పారంపరంగా వెళ్ళారు, అదే డాక్టర్స్ అట్లా వెళ్ళారు ఫస్ట్. మొదటి నుంచి మన వాళ్ళు వైద్య రంగంలో చాలా పటిష్టంగా ఉన్నారు. తర్వాత తర్వాత విద్యారంగంలో నాలాగా ప్రొఫెసర్లుగా ఉంటూ ఉన్నారు. వ్యాపార రంగంలో తర్వాత అభివృద్ధి చెందారు. ఇప్పుడు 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 చూస్తుంటే మీరు న్యాయ వ్యవస్థలోనూ అలాగే మన రాజకీయ రంగంలో నిమ్రత కౌర్, ఏకేఏ నికీ హేలీ, అలాగే వివేక్ రామస్వామి, ఇంతకుముందు బాబీ జిండల్ అని ఒక ఆయన ఉన్నాడు, అలాగే రాజా కృష్ణమూర్తి, కాంగ్రెస్ మెన్ ప్రమీల జైపాల్, వీళ్ళందరూ భారత సంతతికి చెందిన వాళ్ళు.
రాజకీయ వ్యవస్థలో
అవి రాజా కృష్ణమూర్తి అక్కడ అలాగే ఇక్కడ పుట్టి అక్కడికి వలస వెళ్ళిన వ్యక్తి. సో ఈ రకంగా ఇండియన్ కమ్యూనిటీ మీద ఈ సంవత్సరం ముఖ్యంగా కమలా హ్యారిస్ వల్ల స్పాట్లైట్ చాలా ఎక్కువగా ఉంది. మీరు గమనించే ఉంటే చూసే ఉంటారు, కమలా హ్యారిస్ జాతీయతను ప్రశ్నించాడు. మొన్నటి వరకు ఇండియన్ అని చెప్పుకుంది, అర్ధరాత్రి బ్లాక్ ఎలా అయింది అని ఒక ద్వేషపూరితమైన ఒక ఒక వ్యాఖ్య విసిరాడు. దాన్ని ఇట్లా దులిపేసుకుని వెళ్ళిపోయింది ఆవిడ, దానికి స్పందించలేదు. అది ఒక మాస్టర్ స్ట్రోక్ అంటారు, ఆవిడ చేసిన ఒక రాజకీయ ఎత్తులో అది ఒక మాస్టర్ స్ట్రోక్ అంటారు. సో ఇలా ఎందుకు అయింది అంటే మీరు అడిగిన ప్రశ్నకు ఒకటే సమాధానం, ఎడ్యుకేషన్. భారత సంతతికి నుంచి వెళ్ళిన వాళ్ళు highest educated and the most well off, అంటే సంపాదన కూడా వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరు పనిచేస్తున్నప్పుడు it's very richest ethnic group in America is Indians.
Okay, మీరు అక్కడ స్థానికంగా ఉండి ఎక్కువ గమనిస్తుంటారు కాబట్టి ఈసారి ఇండియన్స్ మొగ్గు ఎటువైపు ఎక్కువ కనిపిస్తున్నది?
మొన్నటి వరకు బైడెన్ తప్పుకునే ముందు వరకు ట్రంప్ వైపే ఎక్కువ ఉంది. కారణం ఏంటంటే ఒక్కటే చెప్తాను, ఒక్కటి main tax cuts. Because Indians చాలా రిచ్ ఉన్నారు, అంటే టూ ఇన్కమ్ ఫ్యామిలీస్ ఇద్దరికి కలిపి రెండున్నర లక్షల డాలర్లు వస్తాయి. ట్యాక్స్ కట్స్ చాలా అపీలింగ్ ఉంటాయి. వాడికి నైతిక సారీ వాడి అనకూడదు, అతనికి నైతిక విలువల సంగతిని పక్కన పెట్టి అతని మిగతా పాలసీలన్నీ పక్కన పెట్టి ట్యాక్స్ కట్స్ ఉంటాయి కాబట్టి అది మాకు చాలు, మాకు మిగతాదంతా మాకు అనవసరం అనే భావనలో చాలామంది భారతీయులు ఉన్నారు. కానీ కమలా హ్యారిస్ వచ్చిన తర్వాత మారుతుందని నాకు అనిపిస్తుంది. వేచి చూడాలి ఏమవుతుంది.
ఓకే ఓకే సంజయ్ గారు, అంటే అమెరికాలో అంటే భారత్తో పాటు అనేక దేశాల నుంచి వచ్చిన వాళ్ళందరూ కూడా అక్కడ ఉంటారు. సుమారు ఇరవై శాతం నాన్ అమెరికన్సే అక్కడ ప్రభావితం చేస్తున్నారు. అంటే వీరి ఫ్యాక్టర్ ఏ విధంగా ఉండబోతుంది సార్ ఎలక్షన్స్లో?
అంటే ఒకటి, వివిధ దేశాల నుంచి వలసగా వచ్చిన వాళ్ళు, అక్కడ ఉంటున్న వాళ్ళు గంపగుత్తగా ఒక పార్టీకి వేస్తారు లేదా ఇంకో పార్టీకి వేస్తారు, వ్యతిరేకిస్తారు అనేది చెప్పటం కష్టం అండి. వారు చెప్పినట్టు వాళ్ళ ఆర్థిక స్థితిగతుల మీద వాళ్ళ ఓటింగ్ ప్ర ప్రవర్తన డిఫైన్ చేస్తుందండి. ఉదాహరణకి ఆయన చెప్పినట్టు మొన్నటిదాకా ట్రంప్ అనుకున్న భారతీయ సంతతికి చెందిన వాళ్ళు ఇప్పుడు వేరే పార్టీకి వెళ్ళొచ్చని చెప్పడం జరుగుతోంది. రెండు పార్టీల్లో కూడా భారతీయ సంతతికి చెందిన వాళ్ళు ఉన్నారు. ఉదాహరణకి ట్రంప్ వైస్ ప్రెసిడెంట్ అయినటువంటి జేడీ వ్యాన్స్ భార్య ఉషా చిల్కూరి తెలుగమ్మాయి, అలానే అటువైపు వివేక్ రామస్వామి ట్రంప్కి మద్దతు పలుకుతున్న వ్యక్తి. ఇందాక చెప్పినట్టు అందరూ ఒకటే వైపు వేస్తారని చెప్పలేమండి. ఇప్పుడు లాటినో అమెరికన్స్ తీసుకోండి, అంటే మెక్సికో నుంచి లేదా సౌత్ అమెరికా నుంచి వెళ్ళిన వాళ్ళు, వాళ్ళ ఓటింగ్ ప్రక్రియ చూస్తే వివిధ రాష్ట్రాల్లో వాళ్ళు వాళ్ళ ఓటింగ్ ప్రక్రియ వైవిధ్యం కనపడుతుందండి మనకి. ఉదాహరణకి కొత్తగా వచ్చిన వాళ్ళు మన్ని దేశం నుంచి ట్రంప్ గెలిస్తే పంపించేస్తాడేమో అన్న భయంతో వాళ్ళు డెమోక్రటిక్ పార్టీ అయినటువంటి కమలా హ్యారిస్ని సపోర్ట్ చేయొచ్చండి. అదే కాకుండా అలా కాకుండా ఎన్నాళ్ళ నుంచో ఉంటున్న వాళ్ళు వాళ్ళు కొంతమంది అక్కడ ఉన్నటువంటి స్థానికంగా ఉన్నటువంటి రిలీజియస్ బిలీఫ్స్ని నమ్ముతూ అబార్షన్ ఇలాంటి ఇష్యూస్ మీద ట్రంప్ని సపోర్ట్ చేయొచ్చండి. అలా కూడా జరగచ్చు. అలానే ఇప్పుడు మిడిల్ ఈస్ట్ నుంచి ఈ ఇరాన్, ఇరాక్ లేదా లెబనాన్ ఆ ప్రాంతాల నుంచి, సౌదీ ఇలాంటి ప్రాంతాల నుంచి చాలామంది వలస వెళ్ళి అమెరికాలో నివసిస్తున్నారు. కొన్ని రాష్ట్రాల్లో వాళ్ళు కీలకమైన ఓట్ గ్రూప్గా ఎమర్జ్ అయ్యారండి. ఉదాహరణకి మిచిగన్ తీసుకోండి మీరు, అక్కడ పెద్ద సంఖ్యలో Arab Muslims, Arab American Muslims ఉన్నారన్నది వివిధ సర్వేల్లో చెప్పడం జరిగింది. వీళ్ళు ఈ మధ్యకాలంలో బైడెన్ ఇజ్రాయెల్ని సపోర్ట్ చేస్తున్నాడు, Kamala Harris Biden vice president కాబట్టి మీరు మా ప్యాలెస్టీనియన్ ప్రజల్ని సపోర్ట్ చేయట్లేదు కాబట్టి మేము మీకు ఓటు వేయటం ఇష్టపడట్లేదు అని కొంతమంది వ్యక్తపరచడం జరిగింది. మేము ఇండిపెండెంట్గా ఉంటాము, మీకు ఓటు వేయం అని అంటున్నారు అన్నట్టు వార్తలు వచ్చాయండి. కానీ వాళ్ళు బైడెన్ మీద లేదా కమలా హ్యారిస్ అనుసరిస్తున్న విధానాల మీద అసంతృప్తి ఉన్నప్పటికీ ట్రంప్కి వేస్తారని మాత్రం చెప్పలేమండి. ఎందుకంటే ట్రంప్ ఇంకా గట్టిగా ఇజ్రాయెల్ని సపోర్ట్ చేయడం జరుగుతుంది.
సో కాబట్టి ఒక వలస వచ్చిన వివిధ దేశాల నుంచి వచ్చిన వాళ్ళు గంపగుత్తగా ఒకటే పార్టీకి వేస్తారని చెప్పటం మాత్రం చాలా కష్టం అండి.
ఓకే, చెప్పలేము. అవును. ఓకే ఓకే ప్రొఫెసర్ గారు, ఏ ఎన్నికలైనా అక్కడ ఒక డిసైడింగ్ ఫ్యాక్టర్స్ లేదా డిసైడింగ్ గ్రూప్స్ అనేది కనిపిస్తుంటాయి. మన దగ్గర కొన్ని సామాజిక వర్గాలను, కొన్ని ప్రాంతాలను చూస్తుంటాం. అట్లా అసలు అమెరికాలో ఇలాంటి డిసైడింగ్ ఫ్యాక్టర్స్ కానీ డిసైడింగ్ గ్రూప్స్ కానీ ఏమున్నాయి సార్?
డిసైడింగ్ ఫ్యాక్టర్స్ అది ఎన్నికకి ఎన్నికకి మారుతాయండి. ఈ ఎన్నికలు అయితే ఇప్పుడు చెప్పగలను, అంటే ఇంతకుముందు కూడా చెప్పొచ్చు, ఇప్పుడు అది అప్రస్తుతం కాబట్టి. ఈ ఎన్నికల్లో మూడు మూడు అంశాలుగా నేను అనుకుంటున్నాను. మొట్టమొదటిది ఇది రో వర్సెస్ వేడ్ అని అబార్షన్ సంబంధించిన విషయం. స్త్రీ స్త్రీల ఓటు స్త్రీల vote decidedly in favour of Harris, Kamala Harris. అలాగే ఇప్పుడు అజ్ఞాత శక్తి ఒకటి ఉంది, యూత్. ఎంత ఎంత ఎంతూజియాస్టిక్గా ఉన్నారంటే కమలా హ్యారిస్కి, అది అది ఎలక్షన్ అయ్యే వరకు తెలియదు ఎలా ఉంటుంది అనేది.
ఓకే, అంటే ఓటర్లలో యూత్ శాతం ఎంత ఉంటుంది సార్?
నీ
ఎక్కువ ఉందా?
ఇప్పుడు ఈ ఇప్పుడు ఒక విషయం చెప్పాలంటే గత రెండు వేల పదహారు నుంచి ఇప్పటి వరకు ఓట్ల జాబితాలు చూస్తే అరవై sixty million people either died or కొంచెం ఎక్కువ చెప్పినట్టున్నాను, బట్ చాలామంది జాబితాల నుంచి తగ్గారు. తర్వాత వచ్చిన వాళ్ళందరూ యూత్. సో ఈ యూత్లో last two years alone eight eight million new voters, vast majority of them వాళ్ళంతా యూత్. వాళ్ళ ఓట్ చేసే శాతం ముప్పై ఏడు శాతం ఎంత ఉంటుంది. వాళ్ళు యాభై వరకు వెళ్ళిందంటే ఇన్వేరియబుల్గా వాళ్ళ సపోర్టు కమలా హ్యారిస్కి మెజారిటీ సపోర్ట్ వాళ్ళకుంది, ఇది సర్వేల ప్రకారం తెలిసింది. దాంతో ఏమవుతుందంటే ఆ యూత్ స్త్రీలు వస్తే అసలు అనూహ్యమైన పరిణామాలు మీరు చూస్తారు. అంటే దరిదాపుల్లో కూడా ఉండదు, దాన్ని ఏమంటారు, సమానంగా ఉండదు ఎలక్షన్. ఒకవైపు విపరీతంగా అది హ్యారిస్ వైపు మొగ్గే అవకాశాలు ఉన్నాయని నేను భావిస్తున్నాను.
సో యూత్, మహిళ ఎక్కువ డిసైడింగ్ ఫ్యాక్టర్గా కనిపించే అవకాశం ఉంది.
మహిళ డిసైడింగ్ ఫ్యాక్టర్స్ ఈ సంవత్సరం ఈ సంవత్సరం.
ఓకే ఓకే సార్, అంటే అమెరికా అధ్యక్ష ఎన్నికలు అనగానే మన దేశంలో జరిగే చర్చ అక్కడ అధ్యక్షుడు ఎవరైతే మన దేశానికి అనుకూలం, ఎవరైతే ప్రతికూలం అనేది సాధారణంగా మన భారతదేశంలో చర్చ. ఇప్పుడున్న పరిస్థితుల్లో ఆ ఇద్దరిలో ఎవరు అయితే ఏ విధంగా ఉంటుంది సార్?
అంటే అక్కడ ఎవరు ఎన్నికైనా వాళ్లతో మన ప్రభుత్వం సత్సంబంధాలు పెంచుకోవటానికి నిరంతరం ప్రయత్నిస్తూనే ఉంటుందండి. ఉదాహరణకి జార్జ్ బుష్ రిపబ్లికన్ ప్రెసిడెంట్ ఉండంగా న్యూక్లియర్ డీల్ చేయటం జరిగిందండి.
Okay sir.
అలానే ఈ మధ్యకాలంలో బైడెన్ ప్రభుత్వంలో కూడా మనం డిఫెన్స్ రంగంలో చాలా సత్సంబంధాలు పెంచుకోవడం జరిగిందండి. సో ఎవరు వాళ్ళు ఎన్నుకున్నా మన మన వైపు నుంచి ప్రయత్నాలు మాత్రం పెద్దగా మార్పు ఉండకపోవచ్చండి.
Okay
కాకపోతే వాళ్ళు చూసే ప్రపంచాన్ని చూసే విధానాల్లో ట్రంప్ కొద్దిగా చైనాకి వ్యతిరేకంగా కనపడుతున్నారు. అదేమన్నా మనకు ఉపయోగపడుతుందా లేదా అనేది చెప్పలేము, ఎందుకంటే Trump చాలా అన్ప్రిడిక్టబుల్గా ఉంటారు అప్పుడప్పుడు.
okay sir okay sir, thank you sir చర్చలో పాల్గొన్నందుకు. ఇది నేటి ప్రతిధ్వని.